దీంట్లోనేగా.
పట్టిద్దిలే, కుదుపు కుదుపు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం ఇప్పుడు బోట్ నుంచి వచ్చినాం కదా. ఈ సరుకుని ఎక్కడ వేలం పాటలు జరుగుతాయి అది రెండో వీడియోలో చూపిస్తాను కదా. ఇప్పుడు అది ఎక్కడ చూపిస్తానో ఎట్లా చూపిస్తాను మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎలా చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం కొత్తపాలెం ఫిషింగ్ హార్బర్లో ఉన్నాం. ఇప్పుడే డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ బోట్లు ఇప్పుడే ఏటలకి వెళ్ళి వచ్చినాయి. నైట్ బోట్ సాయంత్రం పూట వచ్చాక ఈ సరుకులు అనేవి అక్కడ ప్లేస్లో వేలంపాటు జరిగిద్ది, ఆ చెట్టు కాడ, యాప చెట్టు కాడ. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాము. ఇప్పుడు మన సరుకు కూడా తీసుకుని వెళ్దాము. ఇక మన వాళ్ళు వేస్తున్నారు ఇప్పుడు సరుకు అంతా. అక్కడికి వెళ్ళాక కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఫుల్ వీడియో తప్పకుండా. ఇవన్నీ బోట్లే ఫ్రెండ్స్, ఇవన్నీ ఏటకెళ్ళే బోట్లు, ఇవన్నీ ఫిషింగ్ బోట్లే. ఇప్పుడు వచ్చేది కానీ ఇది కానీ 7-8 లక్షల ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవే మనం పట్టుకొచ్చింది. ఇప్పుడు మనం వీటిని తీసుకెళ్దాం ఫ్రెండ్స్. మనకులాగా ఏటకెళ్ళి వచ్చిన బోట్ ఇది. ఇది కొద్దిగా పెద్ద బోటు మన మీద. ఎత్తుకెళ్దామా? ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తీసుకెళ్తున్నాము. ఇవన్నీ బోట్లే ఫ్రెండ్స్. పెద్ద బోట్లకి ఐస్ లోడ్ చేసేది ఇది. లారీలు ఐస్ ఎత్తుకొస్తే దాంట్లో మిషన్లో కటింగ్ అయ్యి కిందకి వెళ్ళిపోయింది. ఆ పైప్ ద్వారా ఎక్కడ కావాలితే అక్కడ లోడ్ అయ్యిద్ది. అక్కడ తీసుకెళ్తా జట్టి కాడికి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలంట. ఫ్రెండ్స్ ఇక్కడ వేలం పాటలు జరిగేది ఇది కొత్తపాలెం దగ్గర. ఇది
ఇప్పుడు ఇక్కడే ఉంటుంది బండి. ఇప్పుడు వచ్చి పెట్టేస్తే కాట పెట్టేసుకోవాలి. ఇవాళ పెట్టలేకపోతే రేపు పొద్దున్నే పెట్టుకుంటే.
250 కదా ఆయన అడుగు.
సరే. వస్తున్నా.
చిన్నపోయింది. అట్ట కాదు, 15 కేజీలు అయితే కేజీ కేజీ 16 కేజీలేగా.
16 కాదు, 15 అయితే దీని 16 అయితే తీయాల్సిందే.
15 కేజీలు అయితే 5.
అయితే 15. అయితే కింద సరే వదిలిపెట్టే. 5 కేజీలు.
ఎంత కావాలి?
వస్తాడు, మరి వస్తాడు.
9618. ఫ్రెండ్స్, మనం వేసాము టైగర్ కలంద వేసాము. నారిని ఉంది, అది తీసుకురావాలి మళ్ళీ మనం వెళ్ళి. వీటి వరకు 4800 వచ్చినాయి ఫ్రెండ్స్. నా దగ్గర ఉంది, వచ్చినాయి.
ఆరేంది నారింది.
అయ్యి 250 రూపాయలు అయ్యి. 250 అయ్యా.
ఈ కలందాగా ఫ్రెండ్స్, ఏం టైగర్
ఒకటి రాలేదు. ఆ బయలు వచ్చి వచ్చేసరికి సంతకెళ్ళి వచ్చేసాడు కూరగాయలకి.
దీంట్లోనేగా.
పట్టిద్దిలే, కుదుపు కుదుపు.
15.
15 అయినాయి.
కలందా 5
మాట.
15 20 15 మీయే పల్లాని పడ్డదే చింకు.
ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చింది బోట్లో సరుకు దింపుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ టైగర్ రొయ్య వచ్చేసి కేజీ 270 రూపాయలు కట్టారు. కలంద వచ్చేసి 150 రూపాయలు కట్టారు. మనకు అయ్యే వేసింది. ఇంకోటి నార్ని ఉంది, ఆ రొయ్య కూడా తీసుకెళ్ళి వేసేద్దాం, ఇక అయిపోతాయి. ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్ ఇది ఇంకా డెవలప్ అవ్వలేదు. డెవలప్ అయితే నిజాంపట్నం ఫిషింగ్ హార్బర్ లాగా బారుగా ఇది పట్టి కడతారేమో బారుకి ఏమన్నా. ప్రస్తుతానికి అంత వాన పడితే మట్టుకు ఇబ్బంది ఏడా. ఫ్రెండ్స్ ఇది కూడా మందే, ఈ బోట్ కూడా. ఈ సుక్కల్లో మాగల్లో అవి ఉంటాయి వీటిలో. ఇది బాగా పల్లానికి వెళ్ళి వేస్తారు, అప్పుడు వాటిలో పడతాయి. కేజీ 16 కేజీలు 800 ఉండి, 16 కేజీలు అరే పడిపోయింది. 16 కేజీలు 800 ఉంటే 15 కేజీలు కట్టాడు. కేజీ 800 తీసేసాడు. 15 కేజీలు లోపు ఉంటే తీయడంట.
ఏ చికెన్ దొరికి కూర
చేపలు ఆటలు వేసుకుంటున్నారు మనోళ్ళు.
200 డెబ్బై. అతను ఇంకో అతను. నువ్వు
160 మాది.
తలందా?
190, 180.
150 నాది. ఇప్పుడు రాలా. ఇప్పుడు ఎవరు వచ్చే తలందా? ఎన్నైనాయి బాబాయ్ టైగరా? మాయ 16 అవుతే కేజీ తీసేసాడు.
ఫ్రెండ్స్, ఇది నార్ని. ఫ్రెండ్స్, నార్ని వచ్చేసి 18 కేజీలు అయింది. ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. మనకు వచ్చేసి మొత్తం ఈ యొక్క కేజీ 90 రూపాయలు, 100 రూపాయలు పడిద్దండి ఇది. ఈ యొక్క 1800, ఈ యొక్క 4800, 4800, 6600 ఎంత వచ్చింది వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళని చూస్తాను, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇదంతా నార్ని రొయ్య దాంట్లో ప్యాక్ చేసేదంతా, లారీలో ప్యాక్ చేసేదా.
ఎటకెళ్తారు రాడలు గొప్ప అయ్యా. ఎన్ని మేము రొయ్యలు.